అక్షరాలు కంటతడి పెట్టడం మీరు ఎప్పుడైనా చూశారా? ఆ వినాయకుడు తల్లి పార్వతీదేవి ఒడిలో పెరిగాడు. ఈ గణపతి సాక్షాత్తు సరస్వతీదేవి ఒడిలో పెరిగాడు, సేద తీరాడు. చిన్నప్పుడు కలిసి ఆడుకున్న మేనకోడలు అతని జీవితంలోకి ప్రవేశించింది. అతని సాహచర్యంలో అతనికి అన్నీ తానే అయ్యింది. ఒక్కసారిగా ఆ బంధం సెలవని నిష్క్రమించింది. శరీరంలో సగభాగం అతన్ని వదిలి వెళ్ళింది. ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు Manroboతో పంచుకున్న విషాద క్షణాలు, విషాదం మాటున దాగిన క్రీనీడలు. ఇది నా భార్య లేని తొలి వినాయకచవితి. తల్లి పార్వతి అమ్మను చూడలేదు. నా లక్ష్మిలో అమ్మను చూసుకుంటుంటే ఆ వెలుగును కూడా నాకు దూరం చేస్తే ఎలా తల్లి? నీ బిడ్డ పేరే పెట్టుకున్నాను కదమ్మా, అక్కడ నా లక్ష్మి పదిలం అని చెప్తుంటే అక్షరాలు కంట తడిపెట్టాయి. స్వరం విలపించింది. ఒక శోకం శ్లోకమైంది. కొమ్మనాపల్లి గణపతిరావు స్వరంలో జ్ఞాపకమైంది. ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు స్వరకథనం త్వరలో.